అసలు యేసుక్రీస్తు వచ్చింది దేనికి? మనిషికి డబ్బు కరువయ్యా, బంగారం కరువయ్యా, పొలాలు కరువయ్యా, లేకుంటే వస్తు వాహనాలు కరువైపోయా? దేని కరువై యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు అంటే చాలా వరకు మనం చెప్పొచ్చు యేసుక్రీస్తు పలానా విషయంలో వచ్చాడు అని. కానీ మనిషికి కావలసిన మూడే మూడు ఇవ్వటానికి వచ్చాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మొట్టమొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చింది మనిషికి సమాధానం లేదు. సమాధానం లేదు కాబట్టి మనిషికి సమాధానం ఇవ్వటానికి వచ్చాడు. మనిషికి ఎక్కడికి వెళ్ళినా సమాధానం దొరకదు. ఏ షాప్కైనా వెళ్ళండి, ఏ రాష్ట్రానికైనా వెళ్ళండి, ఏ దేశానికైనా వెళ్ళండి, ఏ షాప్కైనా వెళ్ళండి, ఏ కంపెనీకైనా వెళ్ళండి, అక్కడ సమాధానం దొరకదు. ఎందుకంటే నువ్వెంత డబ్బు ఇచ్చుకున్నా సమాధానం లేదండి. ఏ షాప్లో నీకు దొరకదు, ఏ వస్తువు అయినా దొరకవచ్చేమో కానీ నీకు సమాధానం దొరకదు. ఆ సమాధానం దొరకాలంటే ఏం చేయాలి? ఆ సమాధానాన్ని ఇచ్చేది ఎవరు? ఆ సమాధానమే మనిషికి కరువైపోయింది. డబ్బున్న వారి కానుంచి పేదవారి వరకు సమాధానం లేదు. ఈరోజు సమాధానం లేక ఇంటిలో ఎన్ని సమస్యలు, ఈరోజు సమాధానం లేక గుండెల్లో ఎంత దిగులో, ఈరోజు సమాధానం లేక ఎంతమంది ఆత్మహత్య. అందుకే నా ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, సమస్త భారం మోసుకొని పోవచ్చున్న సమస్త జనులారా నా యొద్దకు రాండి, మీకు విశ్రాంతిని కలగజేస్తా. గట్టి చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరచుదాం. ఇది నా ప్రభు సెలవిస్తున్న మాట. నీకు సమాధానం లేదా, ఆనందం లేదా, ఆరోగ్యం లేదా, ధైర్యం లేదా, ఆనందాన్ని కోల్పోయావా? సర్వాన్ని నువ్వు కోల్పోవచ్చు, అన్ని కోల్పోవచ్చు, నేను తిరిగి ఇస్తా. నీకు ఎక్కడ దొరకపోవచ్చు. నీ ఇంటిలో ఉన్న బంగారం కావుండొచ్చు, డబ్బు కావుండొచ్చు, ఏ షాపు గారికైనా తీసుకెళ్ళి ఆ షాపు ఎదుటి పెడితే సమాధానం అడిగితే సమాధానం దొరకకపోవచ్చు. నా యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా నా గుండెల్లో ఉన్న బాధ, నా గుండెల్లో ఉన్న దిగులు, నాకు సమాధానం లేక అల్లాడిపోతున్నానయ్యా అని నా ప్రభువుని అడిగితే నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే మనిషికి సమాధానం కావాలి. ఈరోజు చాలామంది తల్లి ఒక చోట, తండ్రి ఒక చోట, పిల్లలు ఒక చోట, భార్య ఒక చోట, బిడ్డలు ఒక చోట. ఎందుకు, ఏమవుతుంది? ఎవరికి వారు దూరం అయిపోతున్నారు. ఎటు చూసినా సరే కొద్దిసేపు కూర్చొని భార్య మాట్లాడలేని పరిస్థితి, భర్త మాట్లాడలేని పరిస్థితి, పిల్లలు మాట్లాడలేని పరిస్థితి, ఎవరి దగ్గర సమాధానం లేని పరిస్థితి, అల్ల కల్లోలంగా మిగులుతున్న కుటుంబ పరిస్థితి. ఈరోజు ఏమవుతుందండి? ఎటు పోతుంది అసలు? కుటుంబంలో ఐక్యత ఏది? ప్రేమ ఏది? అనురాగం ఏది? ఆప్యాయత ఏది? కుటుంబంలో ఒకప్పుడు అందరూ కలిసి కూర్చొని భోజనం చేసేవారు, కానీ ఈరోజు ఏది?
అరే కొడుకు ఏ టైంకి వస్తాడో తెలియదు, కూతురు ఏ టైంకి వస్తుందో తెలియదు, తల్లి ఏ తండ్రి ఏ టైంకి వస్తారో తెలియరు. ఎవరు వారి ఇష్టానుసారంగా ఉంటున్నారు. కలిసి కూర్చొని భోజనం చేసి నువ్వు నీ కుటుంబంగా ఎంతకాలమైంది ఈరోజు? ఎక్కడండి? ఎవరితో సమాధానం లేదు. ఈరోజు నీకు అన్నతో సమాధానం లేదు, అక్కతో సమాధానం లేదు, బావతో సమాధానం లేదు, బామర్దితో సమాధానం లేదు, నీ తల్లిదండ్రులతో సమాధానం లేదు. ఈరోజు సమాధానం లేని జీవితంలో నువ్వు నలిగిపోతున్నావు. 10 మంది ముందు నువ్వు సంతోషిస్తున్నట్లుగా కనిపిస్తున్నావు. ఇది వాస్తవం. నీ హృదయంలో నటిస్తున్నావు, నలిగిపోతున్నావు, కన్నీళ్లు కారుస్తున్నావు, నాలుగు గోడల మధ్యలో నలిగిపోతున్నావు. కాబట్టి నా ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, సమాధానం అనుగ్రహించడానికి లోకానికి నేను వచ్చి ఉన్నానని. యేసుక్రీస్తు ఈరోజు నీకు సమాధానం ఇవ్వాలి. యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్న ప్రతి సకల మానవాళికి ఏమి కోల్పోయారంటే సమాధానం. ఎవరితో సమాధానం కోల్పోయారంటే దేవాది దేవుడితో సమాధానం కోల్పోయారు. ఆ దేవాది దేవునితో సమాధానం ఇవ్వటం. ఎవరు వారు ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నారు. తాగేవాడు తందనాలు ఆడుతున్నాడు, ఎవడు ఇష్టం వచ్చినవాడు బ్రతుకుతున్నాడు. ఏమి తినాలంటే అది తింటున్నారు, ఏది తాగాలంటే అది తాగుతున్నారు, ఎలా జీవించాలంటే అలా జీవిస్తున్నారు. వారి జీవితం వాళ్ళ ఇష్టం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈరోజు సమాధానం లేని వారికి సమాధానం ఇవ్వటానికి యేసుక్రీస్తు వచ్చాడు. ఈరోజు సమాధానం. మరొకటి, మనిషికి ఈ భూమి మీద ఎక్కడికి వెళ్ళినా రక్షణ లేదు. ఆ రక్షణ ఏంటంటే పాప క్షమాపణ. నీ తండ్రి కా ఉండొచ్చు, నీ తల్లి కా ఉండొచ్చు, నీ అన్న కా ఉండొచ్చు, నీ అక్క కా ఉండొచ్చు, ఎవరిని చూసినా పుట్టినది మొదలు కా నుంచి పాపము వెంటాడుతుంది. ఈరోజు పాపం లేని వారు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకు వచ్చాడు అంటే ఆయన పరిశుద్ధుడు కనుక నీవు నేను పరిశుద్ధులుగా ఉండటం కోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధంగా చేయటానికి వచ్చాడు. రక్త ప్రోక్షణ ఆవశ్యకం, పుణ్యదాన బలియాగం జరగాలి. రక్త ప్రోక్షణ జరగకపోతే పాప క్షమాపణ లేదు. ఆ పాప క్షమాపణ ఇవ్వటం కోసం యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకనంటే ఆ పాపము క్షమించబడాలి అంటే, ఆ పాపి పరిశుద్ధుడిగా మార్పు చెందాలంటే రక్త ప్రోక్షణం జరగాలి. ఆ రక్త ప్రోక్షణం ఎక్కడ జరుగుతుంది? అది ఎవరిస్తారు అంటే పరమాత్ముడు పుణ్యం కట్టుకోవాలి. ఆ పరమాత్ముడే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ పరిశుద్ధమైన రక్తమే యేసుక్రీస్తు రక్తము. ఆ రక్తమే నిన్ను నన్ను పవిత్రపరుస్తుంది. హల్లెలూయా. ఎందుకంటే వచ్చింది యేసుక్రీస్తు మన పాపాన్ని కొట్టివేయటానికి. ఎందుకంటే రక్త ప్రోక్షణ జరగకపోతే పాపికి క్షమాపణ లేదండి. ఆ రక్త ప్రోక్షణ జరగటానికే నీ పక్షమున నా పక్షమున నువ్వు నేను చేసిన ప్రతి పాపమునకు ఆయన కల్వరి శిలువలో బలియాగమయ్యాడు. ఉమ్మువతలు అనుభవించాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, శరీరం అంతా చీల్చబడింది. ఆఖరి రక్తపు బొట్టు వరకు 3 మేకుల మధ్యలో ఆయన రక్తాన్ని చిందించిన ప్రేమ కరుణ సంపన్నుడు. సృష్టికర్త మీద ఉమ్ము వస్తుంటే, సృష్టికర్తని హేళన చేస్తుంటే, అవమానపరుస్తుంటే ఆయన్ని అంతగా మౌనాన్ని భరించాడు. ఇదండి ఆయన ప్రేమ అంటున్నాడు. ఈరోజు నిన్ను ప్రేమించడానికి, నిన్ను క్షమించడానికి, నీ జీవితాన్ని మార్చడానికే ఈరోజు నేను వచ్చి ఉన్నాను అని అంటున్నాడండి. యేసుక్రీస్తు రెండోది ఇవ్వాలనుకుంది పాప క్షమాపణ. ఈ పాప క్షమాపణ ఎవరి కాడ లేదండి. ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడగండి. 1 లక్ష రూపాయలు, 1 కోటి రూపాయలు ఇచ్చి నా పాపాలు తీసివేస్తావంటే ఒకవేళ చెప్పొచ్చేమో తీసివేస్తానని, కానీ ఇక్కడలో నుంచి పోనేది. ఒకప్పుడు నా జీవితం కూడా అంతే. చిన్న వయసులో నా తల్లి తండ్రికి తెలియకుండా ఎన్ని ఎన్ని పాపిష్టమైన కార్యాలు చేశానో. చిన్న వయసులో తాగేవాడిని, తిరిగేవాడిని, గొడవలు, కొట్లాట్లు. చిన్న వయసులో నా జీవితాన్ని నాశనం చేసుకున్న, కానీ నా జీవితాన్ని మార్చింది ప్రభు అయిన యేసుక్రీస్తు. నా తల్లి ఏడ్చింది, నా తండ్రి ఏడ్చారు. ఒకరోజు నేను చిన్న వయసులోని ఫ్రెండ్స్తో వెళ్ళిపోయి ఫుల్లుకు తాగి వచ్చి మెట్ల మీద కూర్చుంటే, నేను వామిటింగ్ చేసుకుంటుంటే నా తల్లి, నా అన్న, నా వదిన చూసి అలా మౌనం అయిపోయారు. ఒక ఆమె ఆ రూట్లో వెళ్తూ ఆమె నన్ను తిట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఆయన సిగ్గురాల, ఆయన బుద్ధి రాల. కానీ ఒకరోజు నా ప్రభువును దర్శించాను. తల్లిదండ్రులు ఏడ్చారు, అందరూ ఏడ్చారు. కానీ ఏ రోజు నా జీవితాన్ని మార్చలేదు. నా జీవితం మార్చింది ప్రభు అయిన యేసుక్రీస్తు. మూడోది ఏమి ఇవ్వాలని ఆశపడుతున్నాడు దేవుడు అంటే, ఆయన పరలోకాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నువ్వు ఒకవేళ ఆస్ట్రేలియా వెళ్ళొచ్చు, శ్రీలంక వెళ్ళొచ్చు, బంగ్లాదేశ్ వెళ్ళొచ్చు, అమెరికా దేశానికి వెళ్ళొచ్చు. ఎలా? పాస్పోర్టు ఉంటే చాలు, డబ్బు ఉంటే చాలు, నువ్వు వెళ్ళిపోతావు. ఒకవేళ నువ్వు వెళ్ళాలి అని ఆశపడితే ఇల్లైనా అమ్మేస్తావు, పొలమైనా అమ్మేస్తావు, బంగారమైనా అమ్మేస్తావు, ఏదైనా అమ్మేసల్లా నువ్వు వెళ్ళగలుగుతావు. ఈ భూమి మీద నువ్వేది అమ్మినా, నువ్వెంత తీసుకొచ్చి పెట్టినా, పరలోక గుమ్మంలో నీ ఆస్తుపాస్తులన్నీ కూడా, నీ కుటుంబ ఆస్తుపాస్తులన్నీ తీసుకొచ్చి ఆయన పాదాలు ఎదుట పెట్టినా, ఆ పరలోకపు యొక్క గుమ్మం ఎదుట పెట్టినా నీకు పరలోకానికి వెళ్ళే భాగ్యం లేదండి. ఎప్పుడు వస్తుందంటే ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాతే ఆ పరలోకానికి చేర్చాలని ప్రభు అయిన యేసు క్రీస్తు ఆశపడుతున్నాడు నిన్ను. యేసుక్రీస్తు వచ్చింది ఇదేనండి. ఎందుకనంటే ఇక్కడ ఈరోజు నీకు అర్థమవుతుంది, అవును నాకు అనారోగ్యం ఉంది, నాకు కష్టాలు ఉన్నాయి, నాకు బాధలు ఉన్నాయి, నాకు వ్యాధులు ఉన్నాయి, నాకు సమస్యలు ఉన్నాయి, నా కుటుంబం నిండా సమస్యలే అని చెప్తున్నావు. కానీ దేవుడు అంటున్నాడు అక్కడ ఏడుపైనను దుఃఖమైనను ఆడింకా ఉండనే ఉండవంటండి, ఇంకా కన్నీళ్ళు అక్కడ ఉండనే ఉండవు. అది నా ప్రభు నిన్ను అక్కడికి చేర్చాలని వచ్చాడు. అందుకోసం అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవంలో ఉంటారు. ఎందుకు దేవుడి మాట చెప్తున్నాడు తెలుసండి? ఆయన అంటున్నాడు, ఎందుకు నీ హృదయం కలవరంతో, ఈరోజు ఎంతమంది లేరండి ఇక్కడ కూర్చుని ఉన్న వాళ్ళు? నీ హృదయం ఏదో ఒక రీతిగా కలవరంలో ఉంది. అవును, నువ్వు ఒకవేళ ఏ రీతిగైనా మాట్లాడొచ్చే కానీ నీ హృదయంలో మాత్రం ఈరోజు కలవరంతో వచ్చావు, బాధతో వచ్చావు, దుఃఖంతో వచ్చావు, వేదనతో వచ్చావు. గురి ఏంటో గమ్యం ఏంటో నీకు తెలియకుండా ఈరోజు నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చొని ఉండొచ్చు. కానీ నా యేసయ్య అంటున్నాడు, నీకు 3 వాగ్దానాలు చేస్తున్నాడు. నేను నీకు శాంతినిస్తాను, మనశ్శాంతినిస్తాను, నీకు నీ ఉన్న భారాన్ని నేను తీసివేస్తాను. రెండోది, నువ్వెటువంటి పాపమైనా సరే నీ పాపమును తీసివేయడానికి వచ్చి ఉన్నాను. నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా సరే, ఆయనకి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ప్రాంతీయ తత్వం లేదు. ఎందుకంటే ఈ 3 వేస్ట్. అర్థమవుతుందా? కులం కూడిపెట్టదు, మతం మార్గం చూపించదు, ప్రాంతీయతత్వం ప్రాణం పోయదు. తండ్రి కుమారుడి ప్రేమే ప్రాణాన్ని త్యాగం చేస్తుంది. అది ప్రభు అయిన యేసుక్రీస్తు అండి. యేసుక్రీస్తు కులాన్ని ఏర్పాటు చేయడానికి రాలా, మతాన్ని ఏర్పాటు చేయడానికి రాలా, ప్రాంతీయతత్వాన్ని ఏర్పాటు చేయడానికి రాలా. ఒకవేళ అవే చేయడానికి వస్తే ఆయన మరణించవలసిన అవసరం లేదు, ఆయన ప్రాణాన్ని అర్పించడానికి వీల్లేదు. ఎందుకనంటే ఆయన ప్రేమను చూపించడానికి వచ్చాడు. ప్రేమను చూపించడానికి వచ్చిండు కాబట్టి అంతగా గాయపరచబడ్డాడు, అంతగా నలగొట్టబడ్డాడు. అది ప్రేమ. అయితే నువ్వు నేను చేసిన దోషం బట్టి ఒకవేళ మరణిస్తే, ఒకవేళ జైల్లో, ఒకవేళ ఏదైనా పోలీసుకు మనం చేసిన తప్పును బట్టి దొరికిపోతే మనకు ఒక ఖైదీగా ముద్ర వేస్తారు, అదే రీతిగా ఒక జైల్లో పెడతారు, కోర్టుకు తీసుకెళ్తారు, ఇక జీవితాంతం జైల్లో ఉంచుతారు, అంతే కదా. లేదా ఏదో ఒక డబ్బు పెట్టు, ఏదో ఒక రీతికి బయటికి రావచ్చు. కానీ తెలుసా, ఒక రాష్ట్రానికి వెళ్ళినా, ఒక దేశానికి వెళ్ళినా, ఒక హాస్పిటల్కి వెళ్ళినా తిరిగి వచ్చే అవకాశం ఉంది. నరకానికి వెళ్తే తిరిగి రావు. నరకానికి వెళ్తే తిరిగి వచ్చే అవకాశం లేదండి. ఆ నరకం ఏం చేస్తుందో తెలుసా? యుగ యుగాలు కాలిపోవాల్సిందే. పురుగు చావుదంట, అగ్ని ఆరదంట. యుగ యుగాలు కాలిపోవాల్సిందే. ఆ కాలిపోయే ప్లేస్లో నీవు నేను ఉండకూడదనే యేసుక్రీస్తు ప్రాణం పెట్టాడండి. ఏ రీతిగా అయితే మనిషి చేసిన తప్పుకో పాపానికో శిక్ష ఉంటుందో ఆ శిక్ష మనకేంటంట? నరకమంట. ఆ నరకం నుంచి తప్పించడం కోసమే యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్న దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను నిన్ను నిత్య రాజ్యంలో చేర్చడం కోసం నేను దిగి వచ్చున్నాను. ఇదేనండి క్రిస్మస్ సందేశం. అర్థమవుతుంది కదా? జ్ఞానులు వచ్చారు తూర్పు దేశం నుంచి, గొల్లలు వచ్చారు గొర్రెల యొద్ద నుంచి. ఈ రెండు సబ్జెక్ట్ చెప్పేసి ముగిస్తాను, రెండే రెండు నిమిషాలు. గొల్లలేమో యేసుక్రీస్తు జన్మించాడన్న వార్త తెలుసుకొని వాళ్ళు ఏం చేశారంటే, యేసయ్య ఉన్న ప్లేస్కి వాళ్ళు వచ్చి యేసయ్యని ఆరాధించారు. వినండి, జ్ఞానము కలిగిన వారు తూర్పు దేశం నుంచి వాళ్ళు వచ్చి యేసయ్యను ఆరాధించి బంగారమును సాంబ్రాణిని ఆయనకి బోళమును అర్పించి ఆయన ఆరాధించారు. వినండి, జ్ఞానము కలిగిన వారేమో వచ్చి దేవుణ్ణి ఆరాధించారు. చదువు సందెల్లేని జ్ఞానము లేని వారేం చేశారంటే యేసయ్యను ఆరాధించారు. నా ప్రియ సహోదరి సహోదరుడు వినండి, ఒక గొప్ప సత్యం ఉంది. నువ్వెంత జ్ఞానమైన కావుండొచ్చు, నువ్వెంతగా చదువుకొని ఉండొచ్చు, నీకెన్ని టాలెంట్స్ అయినా ఉండొచ్చు, నీకెంత ఆస్తి అయినా కావుండొచ్చు, కానీ నీకు కూడా యేసయ్య కావాలి. హల్లెలూయా. పేదవాడివా, నీకు అసలు ఏమీ లేదా, ఏ ఆధారం లేదా? అయితే నా ప్రభు పేదవాడిని కూడా ప్రేమిస్తున్నాడు. ఆ పేదవాడిని కూడా తను తను ప్రత్యేకపరుచుకున్నాడు. హల్లెలూయా. గట్టి చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరచుదాం. ఆయన పేదవారి నుంచి ధనికుల వరకు కూడా ఆయన ప్రేమించే ప్రేమ స్వరూపి అయిన యేసు క్రీస్తు అండి. ఎందుకంటే నశించిన దానిని వెతికి వెతికి రక్షించడానికి ఈ లోకంలోకి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. వారేం చేశారు, వీరేం చేశారంటే వెళ్ళి ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆరాధించారు. ఈరోజు మనమందరం ఏం చేసామంటే యేసుక్రీస్తుని ఆరాధించడానికి వచ్చాం. కానీ ఆరాధించడానికి వచ్చిన మన గుండెల్లోని సమాధానం ఉందా? మన గుండెల్లో రక్షణ ఉందా? మన గుండెల్లో ఒక గురి గమ్యం ఉందా పరలోకానికి వెళ్తామని? ఒకవేళ ఈ మూడు లేకపోయినట్టయితే ఈరోజు ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, ఇదిగోయ్యా నా జీవితం, అన్నీ ఉన్నాయి కానీ సమాధానం లేదయ్యా. నా భార్యతో సమాధానం లేదు, నా పిల్లలతో సమాధానం లేదు, నన్ను కని పెంచి పెద్ద చేసిన నా తల్లిదండ్రులతో నాకు సమాధానం లేదయ్యా. ఈరోజు అందరితో సమాధానం కోల్పోయాను, అనాథగా మిగిలిపోయాను, అందరినీ కోల్పోయాను, అన్ని విషయాల్లో పాడైపోయానయ్యా. నాకు సమాధానం కావాలి, నాకు సమాధానం ఇస్తావా? అన్నీ ఉన్నాయి ఇంట్లోని, తినటానికి ఉన్నాయి, కట్టుకోవటానికి ఉన్నాయి, ధరించడానికి నగలు ఉన్నాయి, ఉండటానికి చక్కటి గృహం ఉంది, ఏసీ రూములు ఉన్నాయి. కానీ అయ్యా నా హృదయంలో నెమ్మది లేదయ్యా. నాతో మాట్లాడినందుకే నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ మా ప్రభువుని మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క దివ్యమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.